ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఫైనల్ మ్యాచ్ ఎప్పుడెప్పుడా అని కొన్ని కోట్లాది మంది జనాలు సిద్ధమవుతున్నారు, ముఖ్యంగా అభిమానులు. ఆదివారం దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్లో న్యూజిలాండ్తో అమీతుమీ తేల్చుకోనుంది. వరుసగా 4 మ్యాచ్లు గెలిచి ఓటమెరగని జట్టుగా ఫైనల్కు చేరిన టీమిండియా మంచి జోష్లో ఉంది. అదే జోరులో న్యూజిలాండ్ను మట్టి కరిపించి టైటిల్ అందుకోవాలన్న కసితోనూ ఉంది. తద్వారా 2000 నాకౌట్ టోర్నీ WTC 2021 ఫైనల్లో న్యూజిలాండ్ చేతిలో ఎదురైన పరాజయాలకు ప్రతీకారం తీర్చుకోవాలన్న పట్టుదలతో ఉంది రోహిత్ సేన. అంటే దాదాపుగా 25 ఏళ్ల ప్రతీకారం అని చెప్పొచ్చు. మరొక వైపు సమిష్టి ప్రదర్శనలతో ఫైనల్ చేరిన న్యూజిలాండ్ ఫైనల్లో ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత్ను ఓడించాలి అన్న పట్టుదలతో ఉంది. లీగ్ దశలో టీమిండియా చేతిలో ఎదురైన పరాజయానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటోంది. అయితే ఆ జట్టులో కూడా క్వాలిటీ స్పిన్ ఆల్రౌండర్లు ఉండటం కలిసొచ్చే అంశం. బలాబలాల పరంగా ఇరు జట్లు సమవుజ్జీలుగా ఉన్నాయి. దాంతో ఫైనల్ పోరు హోరాహోరీగా ఉంది. మరి ఇప్పుడు భారత జట్టు ప్లేయింగ్ 11లో ఒక వ్యూహాత్మకమైన మార్పు చేయబోతోంది. ఈ క్రమంలో అసలు ఏం జరగబోతోంది? ఎక్స్ట్రా పేసర్ని తీసుకుంటారా, నలుగురు స్పిన్నర్లతోనే బరిలోకి దిగుతారా అనేది పెద్ద ప్రశ్న. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కుల్దీప్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అంతేకాకుండా మైదానంలో విపరీతమైన అలసత్వం కనబరిచాడు. ఈ క్రమంలో అతని స్థానంలో పేసర్ను తీసుకోవాలన్న ఆలోచనలో టీమిండియా మేనేజ్మెంట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఆసీస్తో సెమీస్ మ్యాచ్లో పిచ్పై ఎక్కువగా టర్న్ లభించలేదు. ఫైనల్లో కూడా అదే తరహా పిచ్ ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఎక్స్ట్రా పేసర్ హర్షిత్ రాణాను ఆడించాలనేది గంభీర్ ఆలోచన. అయితే దీనిలో కొన్ని మార్పులు రావచ్చు, రాకపోవచ్చు. నలుగురు స్పిన్నర్లతోనే ఆడాలనుకుంటే మాత్రం తుది జట్టులో ఎటువంటి మార్పు జరిగే అవకాశం లేదు. అయితే బ్యాటింగ్ ఆర్డర్లో రోహిత్, శుభ్మన్ గిల్ ఓపెనర్గా దిగుతారు. తర్వాత వాళ్ళిద్దరూ విఫలమైన కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కూడా జట్టును బాగా నడిపిస్తున్నారు గత కొన్ని మ్యాచ్లుగా కూడా. ఆ తర్వాత అక్షర్, కేఎల్ రాహుల్ మంచి సపోర్టివ్గా, హార్దిక్ అలాగే జడేజాలు బెస్ట్ ఫినిషర్లుగానే పేరు తెచ్చుకుంటారు. అయితే ఇప్పటి వరకు జడేజాకు పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశం రాకపోయినప్పటికీ బౌలింగ్లో ఎరగదీసేస్తున్నాడు. కుల్దీప్ మాత్రం తన బౌలింగ్ ఖచ్చితంగా మెరుగుపరుచుకోవాలి. ఇక గత మ్యాచ్లో 5 వికెట్లతో సత్తా చాటాడు వరుణ్ చక్రవర్తి న్యూజిలాండ్తో జరిగే మ్యాచ్లో. మరోసారి సమిష్టి ప్రదర్శన కనబరిస్తే అద్భుతంగా ఉంటుంది. మరి మీ ప్రకారం కుల్దీప్ బెటరా, హర్షిత్ రాణా బెటరా అనేది కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి.